హలో అండి అందరికీ, welcome to our channel jessyhansy. ఈరోజు వీడియోలో మెత్తగా సాఫ్ట్గా స్మూత్గా ఉండేటటువంటి ugadi స్పెషల్ భక్షాలన్నమాట. తెలంగాణలో అయితే polelu అంటారు. అచ్చం స్వీట్ షాప్లో చేసినట్లుగా ఉండే ఈ bhakshalu ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. తర్వాత మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, పర్ఫెక్ట్ స్వీట్నెస్ కలవాలి అంటే మనం తీసుకునే పప్పు క్వాంటిటీ ఎంత ఉండాలి, బెల్లం క్వాంటిటీ ఎంత ఉండాలి, అండ్ పిండి ఎలా తడుపుకోవాలి, ఏమేం యూస్ చేస్తూ మనం పిండి ప్రిపేర్ చేసుకుంటాము అనేది ఈ వీడియోలో చూడొచ్చు. 2-3 రోజులైనా కూడా ఈ bhakshalu అస్సలు గట్టిపడకుండా ఎప్పుడు తిన్నా కూడా 2 డేస్ తర్వాత మనం చేసి పెట్టి చూసినా కూడా అంతే మృదువుగా ఉంటాయి. సో ఆ bhakshalu ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను 1 కేజీ శనగపప్పు తీసుకున్నాను, 1 కేజీ బెల్లం తీసుకున్నాను. సో మనకి బయట షాప్లో బెల్లం 1 కేజీ అంటే 900 గ్రామ్స్ మాత్రమే బెల్లం వస్తుంది, 1 కేజీ బెల్లం అయితే రాదనమాట. సో ఈ 900 గ్రామ్స్కి 1 కేజీ పప్పు మొత్తం యూస్ చేస్తారు చాలామంది. కానీ అలా చేయడం వల్ల ఏంటంటే మనకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోదు. సో మనకి పర్ఫెక్ట్ స్వీట్ నోటి నిండా ఉండాలి అనుకుంటే ఒక పావు కేజీ అంతా శనగపప్పుని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది 250 గ్రామ్స్ గ్లాస్ అనమాట. అందుకని నేను 250 గ్రామ్స్ శనగపప్పుని తీసి పక్కన పెట్టేస్తున్నాను. సో మనకి మిగిలింది ఈ పిండి శనగపప్పు వచ్చేసి 750 గ్రామ్స్ వచ్చిందనమాట. 750 గ్రామ్స్ శనగపప్పుకి 900 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. తీసుకొని శనగపప్పుని 2-3 సార్లు మంచిగా వాష్ చేసేసి ఒక 2-3 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. సో పప్పు అయితే ఇక్కడ మంచిగా నానిపోయింది. ఇప్పుడు ఈ నానిపోయిన పప్పుని ఒక కుక్కర్లోకి వేసేసి 2 గ్లాసులు వాటర్ వేసేసి ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. సో ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని అప్పుడే విజిల్ తీయకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఎలా తడుపుకోవాలో చూసేద్దాం అది చల్లారేలోపు. ఇక్కడ వచ్చేసి నేను ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇది మనం ఇంట్లో రెగ్యులర్గా ఉప్మా వండుకునే రవ్వ అనమాట. ఒక గ్లాస్ తీసుకొని లైట్గా వాటర్ అట్లా వేసేసి నానబెట్టేసాను అనమాట. సో నేను ఇక్కడ అన్నీ కూడా ఒకే గ్లాస్తో మెజర్ చేస్తున్నాను, పిండి క్వాంటిటీ కానీ పప్పు కానీ. సో తర్వాత వచ్చేసి ఉప్మా రవ్వ నానిన తర్వాత 2 కప్పులు మైదా పిండి వేసేసాను. సో మైదా పిండి ఎక్కువగా యూస్ చేయట్లేదు, జస్ట్ 2 గ్లాసులు వేసిన. సో మైదా పిండి వేసిన తర్వాత గోధుమ పిండి వేస్తున్నాను. నేను ఇక్కడ వాడే గోధుమ పిండి ఆశీర్వాద్ ఆట అనమాట. మనం ఇంట్లో గోధుమలు పట్టించుకున్న పిండి ఉంటే అది కూడా వాడుకోవచ్చు. సో గోధుమ పిండి వచ్చేసి 3 గ్లాసులు తీసుకున్నాను. సో మొత్తం క్వాంటిటీస్ ఏంటంటే ఉప్మా రవ్వ 1 గ్లాస్, మైదా పిండి 2 గ్లాసులు, గోధుమ పిండి 3 గ్లాసులు. సో ఈ క్వాంటిటీతో మనం పిండి తడుపుకుంటే పిండి మనం చపాతీ చేసినప్పుడు కానీ bhakshalu చేసినప్పుడు కానీ చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుందన్నమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేస్తూ మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం మెత్తగానే కలుపుకోవాలన్నమాట. నార్మల్ చపాతీ పిండి కంటే కూడా ఈ భక్షాలకి కొంచెం సాఫ్ట్గా మెత్తగా తడుపుకుంటే మనం bhakshalu చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ఈ టెక్స్చర్లో ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఒక గంట 2 గంటల పాటు నానబెట్టుకుంటే మనకి bhakshalu చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా మంచిగా సాగుతుంది అనమాట మనం చేసే చపాతీ. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పు అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇక్కడ నేను ఎట్లాంటి రుబ్బడం కానీ అది ఏం చేయట్లేదు, జస్ట్ స్పూన్తో ఇలా కలిపేసాను అనమాట. మంచిగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు 900 గ్రామ్స్ బెల్లం ఏదైతే ఉందో ఆ బెల్లాన్ని ఈ ఉడికించిన పప్పులోకి వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఆల్రెడీ అది కొంచెం వేడిగానే ఉంటుంది కదా పప్పు కానీ ఆ కుక్కర్ కానీ, సో బెల్లం అనేది కూడా చాలా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇంకేంటంటే బెల్లాన్ని నేను చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. మనము ముద్దలు ముద్దలుగా అట్లనే వేయడం వల్ల మెల్ట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకని మనం చాలా సన్నగా కట్ చేసేసుకొని కనుక మనం పప్పులో మిక్స్ చేసుకుంటే బెల్లం అనేది ఈజీగా తొందరగా మెల్ట్ అయిపోతుంది. సో స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో పెట్టేసి ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇలాచీ పౌడర్, తర్వాత కొంచెం సోంపు లైట్గా క్రష్ చేసి వేస్తున్నాను. క్రష్ చేయకపోయినా కూడా ఏం కాదు, క్రష్ చేయడం వల్ల ఏంటంటే వాటిలో ఉన్న ఫ్లేవర్స్ అనేవి ఇంకొంచెం ఎక్కువ స్ట్రాంగ్గా తెలుస్తుంది అనమాట. అందుకని క్రష్ చేసి వేస్తున్నాను. సో ఇవి మనం క్రష్ చేయాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. సో నేను ఇంకా క్రష్ చేసి వేసేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉన్నాను. సో మనం ఈ పూర్ణం ఏదైతే ఉందో అది కంప్లీట్గా ప్రిపేర్ అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ దగ్గరే ఉండాలి. సో ఎందుకంటే కింద మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లోనూ హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టేసి ఈ విధంగా టైట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. సో ఇక్కడ పూర్ణం అయితే మంచిగా బెల్లంలో వచ్చిన వాటర్ అవన్నీ కూడా పీల్ చేసుకొని మంచిగా ముద్దలాగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనము చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. సో పూర్ణం రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఒక 1 అవర్ అట్లా వదిలేస్తే కూల్ అయిపోతుంది. సో ఇది కూల్ అయిన తర్వాత ఇంకంత గట్టిగా అయిపోయింది అనమాట. సో చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. సో అక్కడక్కడ కొన్ని కొన్ని పలుకుల్లాగా ఉన్న పప్పులు ఉండడం వల్ల మనము bhakshalu చేసేటప్పుడు బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
మనం చేసిన చపాతీ బ్రేక్ అయిపోయి దాంట్లో నుంచి పూర్ణం బయటికి రావడము, చపాతీ విరిగిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇప్పుడు ఈ చల్లారిన పూర్ణాన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టడం వల్ల ఆ పూర్ణం అంతా కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా వచ్చేస్తుంది మనకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రైండ్ చేసిన తర్వాత టెక్స్చర్ ఎలా ఉందో. సో ఆ ముద్దలు ముద్దలు ఉన్నది కూడా మంచిగా మ్యాష్ అయిపోయి పేస్ట్ అయిపోయి చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. bhakshalu చేసేటప్పుడు మనకి పలుకుల్లాగా అక్కడక్కడ తగలకుండా ఈవెన్గా చపాతీ చేస్తే ఎంత సాఫ్ట్గా ఉంటుందో bhakshalu చేసినప్పుడు కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి bhakshalu ఎలా చేయాలి అనేది ప్రాసెస్ చూపిస్తున్నాను. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసేసుకొని కొంచెం పూర్ణం అనేది ఎక్కువ తీసుకోవాలి. అప్పుడే మనకి నోటి నిండా కూడా స్వీట్నెస్, పూర్ణం అన్నీ కూడా మంచిగా తెలుస్తాయి అన్నమాట. సో పిండి ఎంత తీసుకున్నామో పూర్ణం కూడా అంతే తీసుకుంటే రెండు ఈక్వల్ అయిపోతాయి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా పూర్ణాన్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టేసుకొని ఈ bhakshalu కనుక వత్తేసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నార్మల్ దానికంటే కూడా ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. సో మంచిగా నెయ్యి వేసేసి సర్వ్ చేసుకునే ముందు కూడా పైన నెయ్యి పూసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేస్తే చాలా యమ్మీగా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది. అండ్ ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి bhakshalu. సో ఎప్పుడు bhakshalu చేసినా సరిగ్గా రావట్లేదు అని అనుకునే వాళ్ళకి ఇదైతే బెస్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ మనకి హాట్ చిప్ షాప్లో కానీ లేదంటే స్వీట్ షాప్లలో ప్యాకెట్స్లలో మనకి ప్యాక్ చేసి అమ్ముతారు కదా. సో దీంట్లో నేను ఎలాంటి ఫుడ్ కలర్ అట్లాంటివి యాడ్ చేయలేదన్నమాట. కాకపోతే వాళ్ళు ఏంటంటే దీంట్లో పసుపు కానీ ఎల్లో కలర్ ఫుడ్ కలర్ కానీ యాడ్ చేసి చేస్తుంటారు. సో మనం ఇక్కడ కలర్స్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి చూడడానికి ఈ విధంగా కనిపిస్తుంది. కానీ సైజు కానీ టేస్ట్ కానీ అచ్చం మనం బేకరీలో కానీ స్వీట్ షాప్లో కొనుక్కున్న bhakshalu తిన్నట్టుగానే ఉందన్నమాట. సో నేను నాకు తెలిసిన వాళ్ళను అడిగి కనుక్కొని చేసిన రెసిపీ అన్నమాట. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ ugadi కి మీరు ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇది చేసిన తర్వాత 2 రోజుల తర్వాత మీరు దాన్ని చించి చూసినా కూడా ఇంతే సాఫ్ట్గా ఇంతే మెత్తగా ఉంటుందన్నమాట, నాది గ్యారంటీ. సో ఆల్రెడీ నేను చేశాను, టెస్ట్ చేసి మీ వరకు తీసుకొస్తున్న వీడియో అనమాట ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.